విజయసాయిరెడ్డి ఇలా రాజీనామా చేయగానే అలా ఆమోదించి గెజెట్ రిలీజ్ చేశారు రాజ్యసభ స్పీకర్ ధన్ఖడ్. అంటే ఎన్నికల సంఘం ఎప్పుడైనా ఆ సీటు భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఇంకా వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యులు రాజీనామాలు చేస్తారన్న ప్రచారము జరుగుతోంది. చేస్తారా లేదా అన్న సంగతిని పక్కన పెడితే ఇప్పటికైతే ఈ సీటు ఖాళీ అయింది. అది కూటమిలోని ఏ పార్టీ తీసుకుంటున్నది కొంత సస్పెన్స్గా మారింది. అయితే విజయసాయిరెడ్డి పూర్తిగా బీజేపీతో మాట్లాడుకుని రాజీనామా చేశారు కాబట్టి ఆ సీటు బీజేపీకే వెళ్తుందని ఎక్కువ మంది భావిస్తున్నారు. నాగబాబును మంత్రి చేస్తామని ఇప్పటికే ప్రకటించారు కాబట్టి ఆయన పేరు రేసులో లేనట్లే. టీడీపీ కూడా ఆ స్థానంపై ఎలాంటి ఆశలు పెట్టుకోవడం లేదు. బీజేపీ ఇప్పటికే కిరణ్ కుమార్ రెడ్డి పేరు ఫైనల్ చేసిందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనను రాజ్యసభకు పంపితే రెడ్డి ఓట్ బ్యాంక్ తమ వైపు మరింతగా ఎక్కువ అవుతుందనే భావనలో బీజేపీ అధిష్టానం ఉంది. అయితే బీజేపీ జాతీయ స్థాయి నేతలు ఎవరైనా ఇంకా రేసులో ఉన్నారా లేదా అన్నది స్పష్టత లేదు. ఓ ప్రత్యేకమైన కారణంతోటే హడావిడిగా రాజీనామా చేయించి ఉంటారని చాలామంది నిపుణులు చెప్తున్నారు. ఎవరిని రాజ్యసభకు పంపాలని రాజీనామా చేయించారో అన్నది ఉప ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఇవాళ విజయసాయిరెడ్డి రాజీనామాతో మాజీ సీఎం కిరణ్ కుమార్కు బీజేపీ బంపర్ ఆఫర్ ఇస్తోంది.